షీలా బాలుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అయితే బాలు పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అందరూ హాల్లోకి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న షీలా మాత్రం మీరందరూ కలిసి మన ఊరు రావచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఎలా రావటం కుదురుతుంది, మేము రావటం కుదరదు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న షీలా మాత్రం ఏంటి నువ్వు బిజీగా ఉన్నావా, నువ్వు ఎప్పుడు ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని ఖాళీగా కూర్చొని మీనా మీద అరవడం తప్ప నీకు ఇంకేం వచ్చి చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపగించుకుంటూ అది కాదు అత్తయ్య, నేను భరతనాట్యం క్లాస్ కూడా పెట్టాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే అవునవును భరతనాట్యం క్లాస్ పెట్టింది, కానీ అక్కడికి ఎవరూ రావటం లేదు, ఈగలు దోమలు తోలుకుంటూనే కూర్చుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం అమ్మ అవునమ్మా నువ్వే ఇక్కడికి వచ్చేస్తే సరిపోతుంది కదా, మేమందరం పనులు మానుకొని అక్కడికి రావటం ఎందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా కూడా అవును బామ్మగారు మీరే ఇక్కడికి రండి, చాలా సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ ఆ మాటలు విని అక్కడ ఉన్న షీల మాత్రం ప్రభావతి ఏమీ అనటం లేదేంటి, నేను రావటం తనకి ఇష్టం లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, మీరు ఇక్కడికి వస్తే నాకు అంతకన్నా మంచిదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే అమ్మ నీకు ఇష్టమా లేదా చెప్పమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న షీల అయితే నీకోసమైనా నేను అక్కడికి ఖచ్చితంగా వస్తానురా, నేను ఖచ్చితంగా వచ్చి తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం అమ్మో మళ్ళీ అత్త పోరు మొదలవుతుందా నాకు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు కానీ అత్తయ్య ఇంటికి వస్తే నన్ను వేపుకు తింటుంది కదా అని చెప్పేసి అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.